నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు నడిచే దేవుడు శంకర భగవత్పాదుల వారు ఎటువంటి విజయాలు అయితే సాధించి ఉన్నారు, ఏ విధంగా చెప్పి ఉన్నారు స్వామివారు, అవన్నీ అయితే మనం విందాము. శంకర భగవత్పాదుల వారు ప్రపంచమంతటా తిరిగి చిన్న వయసులోనే ఎన్నో విజయాలను స్థాపించి శ్రీ పీఠాలను ఎన్నో స్థాపించి ఉన్నారనమాట. ఆయన ఏమేమి విజయాలు సాధించారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము రోజుకి కొంచెం కొంచెం అయితే మనము విందాము. ఆదిశంకరుల అవతారోద్దేశము, వారి చరిత్రలోని ముఖ్య ఘట్టాలను గురించి కంచి మహాస్వామి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు నడిచే దేవుడు అంటాము.